ఈ సంవత్సరం మూడో బాలోత్సవం డిసెంబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో మహబూబ్నగర్ బృందావన్ గార్డెన్స్లో జరుగుతుంది. ఒకటి రెండు బాలోత్సవాలు విజయవంతం చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలతో ఈ మూడో దాన్ని కూడా మీ అందరి సహకారం అదేవిధంగా రెట్టింపై ఉండాలని చెప్పి కోరుతూ, ఈ బాలోత్సవం అనేది ఎందుకు చేస్తున్నామంటే ఇది ఒక పిల్లల జాతర. పిల్లల మానసిక వికాసానికి, వారి మానసికమైన ఆరోగ్యానికి, సృజనాత్మక శక్తిని బయటికి తీయడానికి ఈ బాలోత్సవం అనేది జరుగుతుంది. దాదాపుగా ఒక వంద ప్రైవేటు అండ్ ప్రభుత్వ పాఠశాలలు ఇందులో పాల్గొంటాయి. దాదాపుగా మొదటి రోజు మూడు వేల మంది, రెండో రోజు మూడు వేల మంది, ఆరు వేల నుంచి ఎనిమిది వేల మంది విద్యార్థులు ఇందులో పాల్గొంటారు. దాదాపుగా నలభై ఎనిమిది ఈవెంట్స్ జరుగుతాయి. అందులో సంస్కృతం, సాంస్కృతిక, అదేవిధంగా అకాడమిక్ సంబంధించిన పోటీలు కూడా ఉంటాయి. అయితే ఈరోజు మనం అందరం చూస్తున్నాం, విద్యార్థుల్లో ఒక యాంత్రికమైన పద్ధతి మనం అవల అవలంబిస్తున్నాం. అనారోగ్యకరమైన పోటీ అనేది నెలకొన్నది. ఈ అనారోగ్యమైన పోటీతో పిల్లల యొక్క సృజనాత్మకత పూర్తి స్థాయిలో కనుమరుగవుతున్నది. ఎందుకంటే మూడు వందల అరవై రోజులు చదువు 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 అనేది రుద్దడం వల్ల పిల్లలు మానసికంగా దెబ్బతింటున్నారు. వాళ్ళు ఒక క్రియేటివిటీగా ఎదగాల్సిన వయసులో చదువు పేరు మీద బలవంతంగా వాళ్ళ నెత్తిన రుద్ది, ఇష్టం లేకున్నా ఇష్టం ఉన్నా కొన్ని అంశాలపైన పూర్తి స్థాయిలో వాళ్ళకు శక్తి మించి రుద్ది వాళ్ళను మానసికమైన అనారోగ్యం పాలు చేస్తున్నాం. కాబట్టి వాళ్లకు ఆ విధంగా కాకుండా ఒక పద్ధతి ప్రకారం ఒక సృజనాత్మకత ఎవరి అభిష్టం మేరకు వాళ్లకు మనం ఆ పిల్లలను వాళ్ళను ఎదగనివ్వాలి, ఆ అవకాశం ఇవ్వాలి. వారి అభిష్టం ఏముందనేది ఇక్కడ తల్లిదండ్రులు కానీ, తర్వాత ఆయా పాఠశాల సంబంధించిన ఉపాధ్యాయులు కానీ వాళ్ళందరూ కూడా గమనించాలి. దాని ప్రకారం వాళ్లకు ఒక ఆ శాస్త్రీయమైన విద్యను అందించడం ద్వారా, ఓ శాస్త్రీయమైన దృక్పథాన్ని అందించడం ద్వారా పిల్లలు బ పిల్లల భవిష్యత్తు బంగారమయమవుతుంది. అట్లా బంగారు భవిష్యత్తును మనమే అనారోగ్యమైన పోటీని రుద్ది వాళ్లకు ఇష్టమున్నా ఇష్టం లేకున్నా ఇరవై నాలుగు గంటలు పుస్తకాలే చదవాలి, పుస్తకాలే చదవాలని చెప్పి ఒక గానిగెద్దుల్లాగా తయారు చేయడం వల్ల వాళ్ళ మనసు మనసులు వికసించే బదులు సంకుచితం వైపు పోయి ఓ రకమైన రిజిడిటీ, చదవంటేనే ఒక రకమైన వ్యతిరేకత అనేది పాపం ఆ బా బాల్య వయసులోనే వాళ్ళ మెదడులో ఆ విధంగా రావడం అనేది దురదృష్టకరం. అప్పుడప్పుడు ఇట్లాంటి యాక్టివిటీస్ ద్వారా, ఇట్లాంటి కేంద్ర ఇట్లాంటి ఒక వేదికల ద్వారా మనం విద్యార్థులను చైతన్యం చేసినట్టు. కాబట్టి పిల్లల యొక్క మానసిక వికాసానికి ఒక కేంద్రమే పిల్లలమర్రి బాలోత్సవం.
డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ రెండు తేదీల్లోనే ఈ పిల్లలమర్రి మూడవ బాలోత్సవం జరుగుతుంది. మొత్తం నలభై ఎనిమిది రకాల ఈవెంట్లలో ఈ పోటీలు నిర్వహిస్తున్నాం. జానపద నృత్యం, శాస్త్రీయ నృత్యం, బతుకమ్మ, కోలాటం ఇట్లాంటి సాంస్కృతిక విభాగాలతో పాటు స్వచ్ఛ తెలుగు, స్పెల్ బీ, ఉపన్యాసం, పద్యం భావం, కథలు చెప్పడం, షార్ట్ ఫిలిం విశ్ విశ్లేషణ, కార్టూన్లు గీయడం, చిత్రలేఖనం ఇట్లాంటి వాటన్నిటి కూడా సీనియర్లు, జూనియర్లు ఈ రెండు విభాగాల్లో కూడా ఈ బాలోత్సవాలు జరుపుతున్నాం. అదేవిధంగా చిన్నపిల్లల కోసం బేబీ జూనియర్స్, సబ్ జూనియర్స్ వీళ్ళకి ఫ్యాన్సీ డ్రెస్సు, రైమ్స్ వీటిల్లో కూడా ఈ రెండు రోజులు కార్యక్రమాలు ఉంటాయి. ఇందాక పెద్దలు చెప్పినట్టే దాదాపుగా నూట ఒక వంద స్కూళ్ళ నుంచి మంచి స్పందన వచ్చింది. సంతోషించాల్సిన విషయం ఏంటంటే ఇప్పటికీ కూడా మా పేర్లు రిజిస్ట్రేషన్ చేసుకోండి అని స్కూళ్ళ వైపు నుంచి విజ్ఞప్తులు వస్తున్నాయి. వాటన్నిటిని కూడా మేము ఆమోదించి ఖచ్చితంగా ఏ విద్యార్థిని కూడా మా బాలోత్సవాలకు వచ్చిన ఏ విద్యార్థిని విద్యార్థి కూడా ఇందులో పాల్గొనకుండా వాపస్ పంపకుండా చూస్తున్నాం. అందరినీ కూడా ఈ రెండు రోజుల పాటు పాల్గొనే విధంగా అవకాశాలు ఇస్తాం. దీనికి ఎంట్రీ ఫీజు కూడా లేదు, ఎంట్రీ మొత్తం పూర్తిగా ఉచితం. ఈ అవకాశాన్ని మూడు గత రెండు సంవత్సరాలుగా జిల్లాలో అన్ని స్కూళ్ళ వైపు నుంచి వినియోగించుకున్నట్టే ఈ సంవత్సరం కూడా చక్కగా వినియోగించుకుంటున్నారు. ప్రభుత్వం వైపు నుంచి కూడా గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కూడా మంచి సహకారాన్ని అందించారు. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఇరవై ఏడవ తారీఖు నాడు ఉదయం పదకొండు గంటలకు ముఖ్య అతిథిగా వస్తారు. వస్తామని చెప్పి ప్రారంభ ఈ బాలోత్సవాలని ముఖ్య అతిథిగా ఇచ్చేసి ప్రారంభిస్తారు.
ఈ కార్యక్రమాలు ఈ మూడో సంవత్సరం జరపడమైంది. మొదటి సంవత్సరం అంటే రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో చాలా దిగ్విజయంగా ఈ కార్యక్రమం జరిపాము. అంతకంటే ఎక్కువ సంఖ్యలో గత సంవత్సరం పాల్గొన్నారు. ఇప్పుడు అంటే ఇంతకుముందు దాదాపు ఐదు వేల మంది పాల్గొన్నారు. ఈ సంవత్సరం ఆరు వేల నుంచి ఎనిమిది వేల మంది విద్యార్థులు పాల్గొంటారని చెప్పి ఆశిస్తున్నాము. అయితే ఇది ఒక అద్భుతమైన కార్యక్రమము. ఎందుకంటే ఇవాళ రేపు మొత్తం ఫోకస్ అంతా ఎడ్యుకేషన్, కేవలం చదివే ఒక విద్యార్థిని ముందుకు తీసుకుపోతారని చెప్పి ఒక భావన సంఘంలో నాటుకుపోయింది. అందరు కూడా దాని కొలమానం మార్క్స్, ఎంత మార్క్స్ వచ్చినాయి, తొంభై శాతం వచ్చినాయి, తొంభై శాతం వచ్చినాయి, దాని తగ్గట్లు పత్రికల్లో కూడా ఈ మా మా స్కూల్ నుంచి ఇంతమంది పాస్ అయిన, ఫస్ట్ క్లాస్లో పాస్ అయినారు, వీళ్ళకి ఈ ర్యాంక్స్ వచ్చినాయి, ఆ ర్యాంక్స్ వచ్చినాయని చెప్పి ఫోకస్ అంతా ఎడ్యుకేషన్ మీద ఉంది. అలా కాకుండా వాళ్ళ ప్రతిభ అనేది కేవలం ఎడ్యుకేషన్కే పరిమితం కాదు, ఎన్నో ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి, ఎన్నో వివిధ వివిధ మార్గాల్లో కూడా వాళ్ళ ప్రతిభను కనబరిచి పైకొచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళకు ఒక మంచి వేదికనివ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని జరపడమైంది. ఈ కార్యక్రమం నుంచి మంచి స్పందన వస్తున్నది. ఇది చాలా చక్కమైన కార్యక్రమం. ఇంతకుముందు జనార్దన్ గారు చెప్పినట్టు ఈ ఒక్క ఇది మేజర్ కార్యక్రమం కాకుండా మిగతా కార్యక్రమాలు కూడా జరుపుతున్నాము. కాకపోతే ఇది చాలా పెద్ద కార్యక్రమము. దీని నుంచి మాకు అందరి నుంచి సహాయ సహకారం అందుతున్నాం. ముఖ్యంగా ఉపాధ్యాయుల నుంచి, స్కూల్స్ నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా చక్కటి సహకారాలు అందుతున్నాయి. అలాగే పత్రికల నుంచి, పాత్రికేయుల నుంచి కూడా మంచి సహకారం అందుతుంది. మీరు ఎటువంటి వాటికి మంచి ప్రాచుర్యం కలిగించినప్పుడు ఇంకా దిగ్విజయం దిగ్విజయం అవుతాయని చెప్పి ఆశిస్తూ.